Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే beetroot juice అండి. ఈ beetroot అంటే చాలా మందికి ఇష్టం ఉండదు కదా. ఇలా జ్యూస్ చేసి తాగడం వల్ల అందరూ చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే దీనివల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయి. ఈ beetroot లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది వీక్లీ టూ టైమ్స్ తాగడం వల్ల బరువు త్వరగా తగ్గొచ్చు. చిన్నపిల్లలకైతే మంచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే ఎముకలన్నీ బలంగా కూడా ఉంటాయి. ఈ beetroot juice టూ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఈ beetroot juice కి కావాల్సిన పదార్థాలు beetroot, కొద్దిగా పుదీనా, నిమ్మకాయ, అల్లం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా tasty గా చేసుకోవచ్చు ఈ beetroot juice ని. అంతే tasty గా తాగొచ్చు కూడా. beetroot juice తయారీ విధానం: ముందుగా beetroot ని బాగా వాష్ చేసుకుని పీలర్తో beetroot పైన ఉన్న పీల్ అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత beetroot ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. beetroot juice తయారీ విధానం: ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న beetroot ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం మూలంగా beetroot స్మెల్ని డామినేట్ చేయకుండా ఉంటుంది. ఇందులోనే ఒక కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. మనకి beetroot juice రెడీ అయిపోయింది. దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఫిల్టర్, ఇలాంటి ఫిల్టర్ కానీ లేకపోతే క్లాత్ కానీ ఏదైనా యూజ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో tasty గా ఉంటే beetroot juice రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే మనం రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని వెంటనే సర్వ్ చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. ఇలాంటి జ్యూస్లు ఎప్పుడు చేసుకున్నా వెంటనే తాగాలండి, నిలవ కూడా ఉండదు. ఈ జ్యూస్ కనుక డైలీ ఒక గ్లాస్ తాగితే కనుక మంచి హెల్త్, అలానే అందం కూడా. ఈ జ్యూస్ని మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. Thank you, thank you for watching.